మన యొక్క పద్మశాలి సంఘ ప్లాట్ఫామ్ మీద మాట్లాడే అవకాశం కలిగింది. చాలా అదృష్టం నాకు. నేను మొదటి నుంచి కూడా ఎక్కడ తిరిగినా ఎన్నున్నా జనరల్గా ఒక పక్క వీవర్స్ ఆర్గనైజేషన్లో పనిచేస్తూనే కార్మిక సంఘాల్లో పనిచేస్తూ రాజకీయంగా కూడా తిరుగుతుండేటువంటి వ్యక్తిని. అలాగే ఆ కార్యక్రమంలో స్వయం కృషితోనే చాలా ఉన్నత వరకు ఎదిగి ఎమ్మెల్సీ కూడా కాగలిగాను. ఎమ్మెల్సీ పదవి పోయిన తర్వాత రాష్ట్రం డివైడ్ అయిన తర్వాత నేను కొంత స్తబ్దతగా అప్పటి నుంచి ఏ కార్యక్రమాలకి పోకుండా జిల్లా వరకు పరిమితమై జిల్లాలో మన దగ్గర వస్తే సలహాలు చెప్తూ సరిపెట్టుకుంటూ ఉన్నా. కానీ ఈ మధ్య మరి కందగట్ల స్వామి గారు, గడ్డం జగన్నాథం గారు పాత రోజుల్లో వీవర్స్ యునైటెడ్ ఫ్రంట్ నుంచి కూడా ఉన్నటువంటి సాహచర్యము, పరిచయము అవి అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని నన్ను మళ్ళీ ఈ అఖిల భారత పద్మశాలి సంఘం చేనేత విభాగానికి అధ్యక్షులుగా నియమిస్తూ సిడబ్ల్యూసి మెంబర్గా కూడా కలిపి నన్ను మళ్ళీ లాగడం అనేటటువంటి జరిగింది. సరే, వాళ్ళు లాగారు, నేను లాగబడాను, వచ్చాను. కానీ ఇది మరి భవిష్యత్తులో ఏ మంచి స్థాయికి వెళ్ళొద్దని నేను అనుకుంటున్నాను. చెయ్యాలనే ఉత్సాహం నాకుంది. వాళ్ళు నన్ను లాగి మళ్ళీ దీనిలో ఆఫీస్ బేరర్గా వేసినందుకు వాళ్ళకి thanks చెప్తూ మీ అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ నా నా వంతు నేను కృషి చేస్తానని చెప్పి మనవి చేస్తున్నా. పోతే ఈరోజు అఖిల భారత పద్మశాలి సంఘానికి సంబంధించి ఒక మహత్తరమైనటువంటి మంచి సమస్య, ఒక క్వశ్చన్ అనేటటువంటిది ఈరోజు విజయవాడలో ఈ సమావేశంలో మనం అందరం మాట్లాడడం సాగు సాగుతూ ఉన్నది. ఇది రెండు విధాల. ఒకటి, సభ్యులు, మన పద్మశాలి కులస్తులు, ఆర్డినరీ మెంబర్లు, గ్రామాల్లో, ప్రాంతాల్లో, మండలాల్లో, నియోజకవర్గాల్లో కూడా కలిపి మొత్తం ఉన్నటువంటి సభ్యులు, మన సమాజం యొక్క అభిప్రాయము, అలాగే లీడర్షిప్ చేసేటటువంటి కార్యకర్తల్లో, నాయకుల్లో, అధ్యక్షులు, కార్యదర్శులుగా, కమిటీ మెంబర్లుగా చేసే నాయకులు కూడా ఆ ఒక ప్రొసీజరల్ విభాగంలో కూడా వాళ్ళ కార్యక్రమం ఏంటి, ఈ సంఘాలు ఏంటి, సంఘాల యొక్క ఆశయాలు ఏమిటి, సంఘాల యొక్క బైలాస్ ఏమిటి అనేటటువంటి ఒక పాలసీ డిసిషన్ మీద కూడా సంబంధించినటువంటి సబ్జెక్టే నాకు అర్థమైంది. ఇక్కడ అఖిల భారత పద్మశాలి సంఘం అనేటటువంటిది వంద సంవత్సరాల పై నుంచి ఈ దేశంలో నడుస్తూ ఉన్నది.
దానికి అనుబంధంగా కోస్తాంధ్ర పద్మశాలి సంఘం ఉన్నది, ప్రాంత రాయలసీమ పద్మశాలి సంఘం ఉన్నది. ఇప్పుడు నేను మిత్రులందరూ తాము నేను తప్పు మాటలు క్షమించండి, తప్పు ఉంటే మాట్లాడేది నాకు అర్థమైంది ఏంటంటే, రాష్ట్ర పద్మశాలి సంఘం చేస్తే కానీ మన సమస్యలను ముందుకు తీసుకెళ్ళలేం, ప్రభుత్వానికి తెలియజేయలేం, లేకుంటే మనం ముందుకు సక్రమంగా పనిచేయలేం. ఈ కోస్తాంధ్ర పద్మశాలి సంఘం ఉన్నా రాయలసీమ పద్మశాలి సంఘం ఉన్నా లాభం లేదు అనేటటువంటి భావన నాకు వాళ్ళ మాటల్లో నాకు కనబడుతుంది. అది ఎంతవరకు సబబు అనేది మన నాయకులు కూడా ఉండారు కాబట్టి వాళ్ళు సమాధానం చెప్పుకోవాలి. ఆంధ్రప్రదేశ్ పద్మశాలి సంఘం వేస్తేనే మన పద్మశాలి సంఘాలకి, మన కార్మికులకి మనకు ఉన్నటువంటి సమస్యల్ని ప్రభుత్వ దృష్టికో, కేంద్ర ప్రభుత్వం దృష్టికో, రాష్ట్ర ప్రభుత్వం దృష్టికో తీసుకెళ్ళగలము అనే అభిప్రాయం మన వక్తల్లో ఉన్నప్పుడు, మరి ఇంతకాలం ఈ కోస్తాంధ్ర రాయలసీమ పద్మశాలి సంఘాలు ఏం చేసినట్టు? వాళ్ళకి ఆ కెపాసిటీ లేదా? వాళ్ళు గ్రామ స్థాయి నుంచి మెంబర్ సభ్యత్వాలు డెవలప్ చేసి గ్రామం, మండలం, నియోజకవర్గం, జిల్లా స్థాయి వరకు వాళ్ళు కార్యక్రమాల్ని, కార్యకర్తల్ని, కమిటీల్ని అపాయింట్ చేసి ఒక పటిష్టమైనటువంటి కమిటీలాగా వాళ్ళ ప్రభుత్వ దృష్టికి సమస్యల్ని తీసుకెళ్ళేటటువంటి కెపాసిటీ లేకనా, ఇష్టం లేకనా, ఉత్సాహంగా పనిచేయకనా, ఎందుకని ఇప్పుడు ఇక్కడ చూస్తుంటే నాకు నాకు అర్థమైంది అది. కాబట్టి సంఘాలు ఏదో కోస్తాంధ్ర పక్కన పెట్టి, రాయలసీమ పక్కన పెట్టి, లేకుంటే అవన్నీ కలిపి ఆంధ్రప్రదేశే పెడితే చాలా జరగద్దంటే ఈ పాటికి కోస్తా ఆంధ్ర పద్మశాలి సంఘం, రాయలసీమ పద్మశాలి సంఘం తరఫున కూడా చాలా జరిగి ఉండాల. అది మాత్రం కమిటీ లేదు చిన్నదా. రాయలసీమ ప్రాంతీయ సంఘం అంటే మొత్తం ఆ జిల్లాలన్నిటికీ కలిపి అదేవిధంగా ఒక సంఘటితంగా ఒక యూనిట్గా పనిచేసి ఆ ఏరియాలో ప్రభుత్వాల మీద ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ నాయకుడు వచ్చినా, ఎవరి మీద ప్రజల మన సమస్యలు తీసుకెళ్ళడానికి వాడికి ఎవరు అడ్డం? అదేవిధంగా ఇక్కడ మాత్రం ఎవరు అడ్డం? కానీ రోజు రోజుకి రోజు రోజుకి గడిచే కొద్ది మనలో ఐకమత్యం పెంపొందించాలి, పద్మశాలలో ఐక్యత వర్ధిల్లాలి అనేది ఈ కింద నుంచి మెట్టెక్కేటువంటి మన స్లోగను కిందకి దిగిపోయిన తర్వాత ప్రతి ఒక్కడు నాయకుడే, ప్రతి ఒక్కడు ఒక కార్యకర్తే, ప్రతి ఒక్కడు అధ్యక్షుడే, ప్రతి ఒక్కడు సెల్ఫ్ స్వార్థమే. అందువల్లనే మన జ మన యొక్క సమస్యలు కానీ, చేనేత కార్మికులకు కానీ, లేక మన సమాజంలో మన యొక్క మనకు సంబంధించిన సమస్యలు అడుగుపడిపోయి ఎవడు కేర్ చేసేవాడు ప్రభుత్వంలో పుట్టడంలే, ఉండడంలే. ఈరోజు ఏ ప్రభుత్వం వచ్చినా ఈరోజు ఇతర బ్యాక్వర్డ్ క్లాసులో ఉన్నటువంటి ఇతర సంఘాలకు ఉన్నటువంటి పట్టు అత్యధికంగా ఉన్నటువంటి ఇంత చేనేత కార్మికులకు, చేనేత సంఘాలకు లేదు. మీరు ఏమైనా అడుగు. ఇప్పుడు యాదవాసుకు ఉన్నటువంటి గవర్నమెంట్ మీద యాదవ కులస్తులకు ఉన్నటువంటి బ్యాక్వర్డ్ క్లాసులో ఉన్నటువంటి పట్టు చేనేత వాళ్ళకు ఉందా? గౌడ కులస్తులకు ఉన్నటువంటి పట్టు చేనేత వాళ్ళకు ఉందా? ముదిరాజు కులస్తులకు ఉన్నటువంటి పట్టు చేనేత వాళ్ళకు ఉందా? What is the reason? దీనికి కారణం ఏమిటి? ఎందుకు లేదు? మనం ఇంతమంది ఉన్నాం, ఇంత సంఖ్య ఉన్నాం, తెలివిగల వాళ్ళు ఉన్నాం. ఒక విధంగా మనం నేను ఈ మధ్యనే అహోబిలం పోయినప్పుడు కూడా అయినా నేనే ఆశ్చర్యపోయాను, పద్మ పురోహితులు, పద్మశాలి పురోహితుల సంఘం అని. కాబట్టి అంత బ్రాహ్మిన్స్ కంటే తెలివిగల వాళ్ళు మన వాళ్ళు ఉన్నారు. పద్మశాలీలు అమితమైన తెలివిగల వాళ్ళు, చురుకైన వాళ్ళు. వాళ్ళు మన మన బ్రెయిన్సే ప్రముఖమైనటువంటి ఒక స్థానంలో బాగా తెలివి తేటలు ఉన్నటువంటిది. అటువంటిది మనం ఎందుకు వెనకబడుతున్నాం అంటే తెలుగు అతి తెలివి అనుకోవాలో లేక.
అనగా సబ్జెక్ట్ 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 వైజ్ చెప్పండి.